ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం నాచపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అసిస్టెంట్ కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మండలాల్లోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు, భూ సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందన్నారు. రెవెన్యూ సదస్సులో రైతులందరూ పాల్గొని జయప్రదం చేయాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. నేటి నుంచి ముప్పైవ తేదీ వరకు మండలంలోని అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు జరగాలని తెలియజేశారు.
నారాయణపేట నుంచి, తర్వాత ములుగు నుంచి, ఖమ్మం నుంచి తీసుకున్నారు. దాంట్లో మనకి నేలకొండపల్లి సెలెక్ట్ అయింది. నేలకొండపల్లిలో అయితే ఏం చేస్తారు దీంట్లో అంటే, మీకు ఒక ఫామ్ చూపించుకుంటారు ఆర్డీఓ గారు. ఇది ఫామ్, ఓకే. ఈ ఫామ్ ఒక రెండు సైడ్ల ఫామ్ ఉంది. ఇది ఎవరెవరికైతే ఇంతకుముందు ఉన్న పోర్టల్లో ఇబ్బందులు ఉన్నాయో, మ్యూటేషన్లో కానివ్వండి, ఇంకేదైనా విధానంలో కానివ్వండి, దీంట్లో మీరు ఈ ఫామ్లో నింపి పెడతారు. అయితే పదిహేడో తారీఖు అంటే ఈ రోజు నుంచి ముప్పయో తారీఖు వరకు మా రెండు టీములు రెండు టీంలు ఆరు మెంబర్లు ఉంటారనమాట. ఆరు మెంబర్లు తహసీల్దార్ గారు లీడ్ చేస్తారు. తహసీల్దార్ క్యాడర్ ఆఫీసర్ మీ ప్రతి గ్రామ పంచాయతీకి వచ్చి మీకు ఇబ్బందులు ఉన్నాయి ఇంతకుముందు పోర్టల్లో ఏంటి అవి, ఆ సమస్య ఏంటి, వాటికి కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంటే మీరు ఇంతకుముందు మీ పహాణీ రికార్డులు ఉండొచ్చు, లేకపోతే వాటి స్థలమైన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఏవైతే దీంట్లో పేర్కొన్నారో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీకు వివరంగా వివరిస్తారు తహసీల్దార్ గారు. మళ్ళీ ఆర్డీఓ గారు వివరిస్తారు, మళ్ళీ తహసీల్దార్ గారు తీసుకుంటారు. ఇలా రెండు టీంల వాళ్ళు కూడా రోజు మొత్తం అంటే తొమ్మిదో గంట తొమ్మిది గంటల నుంచి పొద్దున అండ్ సాయంత్రం ఐదు గంటల వరకు మీకు అందుబాటులో ఉంటారు. మీ రైతు వేదికలో కానివ్వండి, మీ పంచాయతీ ఆఫీస్లో కానివ్వండి, ఏదైతే మీకు సౌకర్యంగా ఉంటుంది. ఆ ముందు రోజు, ఈ రోజు మొదటి రోజు కాబట్టి మీకు ఫామ్స్ చేతిలో కొంతమందికి ఉన్నాయి. కాకపోతే ఈ ఫామ్స్ అందరి చేతిలో ఉంటాయి. ప్రతి గ్రామ పంచాయతీ వారికి మీ పంచాయతీ సెక్రటరీ మీకు ఆల్రెడీ ఇచ్చేస్తారు. మీ పంచాయతీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఒకటే ఫామ్ కాబట్టి ఆ ప్రింట్అవుట్ తీసుకొని.